Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ప్రతి మతస్థుడు కూడా తాను నమ్ముతున్న మతంలోని పవిత్ర గ్రంథాన్నే దైవ ప్రేరిత గ్రంథం అని చెప్పి భావిస్తూ, ఇతర మతస్థులు చెప్పే పవిత్ర గ్రంథాలన్నింటినీ కూడా అవి దైవ ప్రేరితాలు కాదు, కల్పిత గాథలు అని చెప్పి కొట్టివేయడం మన అందరికీ తెలుసు. అలాగే తాము నమ్ముతున్న దైవం మాత్రమే నిజ దైవం అని, ఇతర మతాల వాళ్ళు నమ్ముతున్న దేవుళ్ళందరూ కూడా కల్పితాలే అని ప్రతి మతస్థుడు చెప్పడం కూడా మనకు తెలుసు. ఈ క్రమంలో మనం దేవుళ్ళ యొక్క లక్షణాలు, స్వరూప స్వభావాలు ఏమిటి, మతస్థులు ఏ రకంగా భావిస్తున్నారు అనే ప్రశ్న వేసుకుంటే, ప్రతి మతస్థుడు ముందుగా నమ్మేది ఏమంటే, నేను నమ్మే దేవుడు అనాది నుంచి ఉన్నాడు, ఆయన సృష్టికి ముందు నుంచి ఉన్నాడు, ఆయన చేసిన సృష్టి కారణంగానే ఇవన్నీ ఈ ప్రపంచం అంతా ఉనికిలోకి వచ్చింది, ఆయన కారణంగానే ఈ భూమి, భూమి మీద ఉన్న జీవజాతులు, మనిషి ఆవిర్భవించడం జరిగింది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. వాళ్ళు ముందుగా చెప్పేది ఏమిటి? దేవుడు అనాది నుంచి ఉన్నాడని. అనాది నుంచి అంటే ఈ విశ్వం ఏర్పడక ముందు నుంచి ఉన్నాడని అర్థం. విశ్వం ఏర్పడక ముందు నుంచి దేవుడు ఉండడం తార్కికంగా చూస్తే అసాధ్యం. ఎందుకు అంటే విశ్వం ఏర్పడక ముందు దేవుడు ఉంటే అప్పటికి కాలం ఉండి ఉండాలి. దేవుడు ఉన్నాడు అంటే అప్పటికి పదార్థం కూడా ఉండి ఉండాలి. పదార్థం ఉండి ఆ పదార్థం పరిణామంలో ఉండి పరిణామంలో భాగంగా ఏమైనా సంఘటనలు జరిగితే ఆ ఏదేని రెండు సంఘటనల మధ్య విరామాన్నే మనం కాలం అంటున్నాం. అంటే కాలం పదార్థాన్ని ఆశ్రయించి ఉండే ధర్మమే తప్ప పదార్థానికి భిన్నంగా పదార్థం లేకుండా పరిణామం లేకుండా ఉండే అవకాశం లేనే లేదు. అందువల్ల దేవుడు అనాది అనే భావన హేతుబద్ధమైన తార్కిక తార్కికత ఆధారంగా మనం పరిశీలిస్తే తప్పు అని తేలుతుంది. ఇకపోతే భక్తులు విశ్వసించే రెండో విషయం ఏమిటంటే, ఈ సకల చరాచర జగత్తుని కూడా దేవుడే సృష్టించాడు, దేవుడే నియమాలు ఏర్పరిచాడు. ఈవేళ మనం చూస్తున్న ఈ విశ్వాన్ని అంతటినీ కనుక పరిశీలిస్తే భూమికి ఆయా మత గ్రంథాలు ఇచ్చిన ప్రయారిటీని కూడా గమనంలో పెట్టుకుంటే దేవుడి పేరు మీద రాసినటువంటి మత గ్రంథాలన్నీ కూడా మన పూర్వీకులు అజ్ఞానదాయకమైన స్థితిలో ఉండగా, దశలో ఉండగా రాసినవే అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దేవుడు ఈ విశ్వాన్ని తయారు చేయాలి అంటే పదార్థాన్ని అతను సృష్టించి ఉండాలి. పదార్థాన్ని సృష్టించడం కానీ నాశనం చేయడం కానీ సాధ్యం కాదని చెప్పి ఈవేళ ఆధునిక విజ్ఞానం చెబుతోంది. ఉన్న పదార్థాన్నే రూపం మార్చి విశ్వాన్ని కనుక దేవుడు తయారు చేసినట్లయితే పదార్థం యొక్క రూపం పరిణామంలో భాగంగా దానికి అదే మారుతుంది తప్ప ఏ దేవుడే అవసరం లేదు. అనాది నుంచి దేవుడు ఉన్నాడు, విశ్వానికి ముందు నుంచి దేవుడు ఉన్నాడని చెప్పే భక్తులు ఈ పదార్థం ముందు నుంచి ఉందంటే మాత్రం ఒప్పుకోరు. ఈ పదార్థం బిగ్ బిగ్ బ్యాంగ్ రూపంలో ఎప్పుడైతే విస్ఫోటనం చెంది విస్తరించడం మొదలైందో అప్పటి నుంచి మనం గమనించగలుగుతున్నాం. అంతకు ముందు ఏమున్నదన్నది మనం పూర్తిగా చెప్పలేకపోయినా పరిణామంలో భాగంగా కాలం ఉనికిలోకి వచ్చిన తర్వాత మనం దీన్ని కనుక్కోగలుగుతున్నాం. మరి ఎవరో ఒకరు లేకుండా సృష్టి రాదు అని చెప్పే భక్తులు దేవుడు ఉంటే అతన్ని కూడా ఎవరో ఒకరు సృష్టించాలి కదా అనే ప్రశ్న మాత్రం వేసుకోరు ఎప్పుడు. ఆ ప్రశ్న వేసుకుంటే ఆయన్ని ఎవరు సృష్టించారు, ఆయన్ని ఎవరు సృష్టించారు, ఆయన్ని ఎవరు సృష్టించారు అని చెప్పి ఆ ప్రశ్న వెనక్కి వేసుకుంటూనే ఉండాలి. దానికి ఫుల్ స్టాప్ అంటూ ఉండదు, కామాయే తప్ప. ఇకపోతే భక్తులు భావించే దేవుడి లక్షణాల్లో ప్రధానమైనది దేవుడు సర్వవ్యాపితుడు. సర్వవ్యాపితుడు అంటే అన్ని చోట్ల ఉన్నవాడు. దేవుడు మన బెడ్రూమ్లో కానీ మన బాత్రూంలో కానీ ఉన్నాడంటే మనం స్వేచ్ఛగా ఉండలేం. అంటే దేవుడు సర్వవ్యాపితుడిగా మనల్ని నిత్యం చూస్తూనే ఉంటాడు, గమనిస్తూనే ఉంటాడని చెప్పే భక్తులు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు, బెడ్రూమ్లో ఉన్నప్పుడు దేవుడు చూస్తున్నాడనే భావనకు లోనుగారు. అసలు విశ్వవ్యాప్తుడనే భావన దేవుడికి ఘనతను ఆపాదించడానికి చెప్పేటువంటి మాటే తప్ప విశ్వవ్యాప్తుడనే మాటని భక్తులు కూడా విశ్వసించడం లేదని వాళ్ళ ప్రవర్తన ద్వారానే మనకు అర్థమవుతుంది. ఏ మతానికి చెందిన వాళ్ళైనా గుడికి వెళ్ళడమో, చర్చికి వెళ్ళడమో, మసీదుకి వెళ్ళడమో జరుగుతుంది. ఫలానా ఆలయం ప్రముఖ ఆలయం, ఫలానా చర్చి ప్రసిద్ధ చర్చి, ఫలానా మసీదు చాలా గొప్ప మసీదు అని చెప్పి అక్కడికి దర్శనం కోసం తీర్థయాత్రలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. దేవుడు సర్వవ్యాప్తుడైతే ప్రత్యేకించి తిరుపతికో ఇంకో చోటకో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడి నుంచి ప్రార్థన చేసినా ఆయన మిమ్మల్ని గమనిస్తూనే ఉంటాడు, ఎక్కడైనా చేయొచ్చు. కానీ సర్వవ్యాప్తుడని చెబుతూ ప్రార్థన నమాజ్ చేస్తే మక్కా వైపు తిరిగి చేయాలి, పూజలు చేస్తే దేవుడి గదిలోనో లేదంటే దేవాలయాలకో వెళ్ళి చేయాలి, ప్రార్థన చేస్తే చర్చికి వెళ్ళి చేయాలని ఎందుకు భావిస్తున్నారు? దేవుడికి రూపం లేదని చెప్పి ఇంకో లక్షణం చెబుతూ ఉంటారు. దేవుడికి రూపం లేకపోతే ఈవేళ దేవుళ్ళ పేరు మీద ఇన్ని రూపాలు ఎలా వచ్చినాయి, ఇన్ని విగ్రహాలు ఎలా వచ్చినాయి? అసలు రూపమే లేదు, విగ్రహాన్ని పూజించడం తప్పు అని చెప్పేటువంటి క్రైస్తవులు కూడా శిలువ రూపాన్ని మరీ రూపాన్ని ఎందుకు ఆరాధిస్తున్నారు? బైబిల్ ప్రకారం శిలువను ఆరాధించడం కానీ, శిలువను మెడలో వేసుకోవడం కానీ, లేదా మరియను పూజించడం కానీ తప్పు కాదా? ఇకపోతే దేవుడు సర్వజ్ఞుడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. సర్వజ్ఞుడు అంటే ఆయనకి తెలియంది ఏమీ లేదు, ఆయనకి అన్ని విషయాలు తెలుసు అని. అన్ని విషయాలు తెలిసిన దేవుళ్ళు రాసిన మత గ్రంథాలను మనం పరిశీలించి వాటిని పక్క పక్కనే పెట్టి వాటిలోని వైరుధ్యాలను గమనిస్తే దేవుళ్ళ అజ్ఞానం మనకు అర్థమవుతుంది, లేదా దేవుళ్ళ పేరుతో రాసిన మనుషుల అజ్ఞానం మనకు అర్థమవుతుంది. ఎందుకని మన పూర్వీకుల అనాగరిక దశలో ఉండగా నేడు మనకున్న సాధన సంపత్తి లేని రోజుల్లో వాళ్ళు ఈ గ్రంథాలు రాయడం జరిగింది కాబట్టి ఆనాటికి వాళ్లకున్న జ్ఞానమే ఈ మత గ్రంథాల్లో కూడా కనిపిస్తుంది. ఇకపోతే దేవుడి లక్షణాలు చెబుతూ ఇంకోటి చెబుతూ ఉంటారు, దేవుడు సర్వశక్తిమంతుడు. దాదాపు అన్ని మతాల వాళ్ళు కూడా తమ దేవుడు సర్వశక్తిమంతుడు అని నమ్ముతారు. తమను రక్షించేవాళ్ళు, తమ కోరికలు తీర్చేవాళ్ళు దేవుళ్ళే అని కూడా నమ్ముతారు. మరి దేవుళ్ళు సర్వశక్తిమంతులైతే దేవాలయాలకు కానీ, చర్చిలకు కానీ, మసీదులకు కానీ తాళాలు వేయాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది? దేవుళ్ళ హుండీలు ఎత్తుకుపోతే పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఆయా దేవస్థానాలకి ఎందుకు వస్తుంది? దేవుళ్ళు సర్వశక్తిమంతులైతే హుండీ లెక్కింపు సందర్భంలో సీసీ కెమెరాలు పెట్టాల్సిన అవసరం ఎందుకు ఏర్పడుతుంది? నిజానికి దేవుళ్ళ పేరు మీద జరిగే తంతుల్ని కనుక పరిశీలించినట్లయితే మనిషికి రక్షణగా నిలిచేది దేవుడు కాదని, దేవుడికి రక్షణగా నిలిచేది మనుషులు మాత్రమేనని మనకు అర్థమవుతుంది.
నేను చెప్పిన ఈ విషయాలు కొంతమందికి ఇబ్బందికరంగా అనిపించవచ్చు. మీరు రాగద్వేషాలని పక్కన పెట్టి నేను చెప్పిన అంశాలని గనక సునిశ్చితంగా పరిశీలిస్తే అందులో ఉన్న వాస్తవాలు ఏమిటో మనకు అర్థమవుతాయి. దేవుళ్ళు మనుషుల సృష్టి కాబట్టి మనుషులకున్న లక్షణాలనే దేవుళ్ళకి ఆపాదించాం. అందుకే ఒక కవి అన్నాడు, ఇల్లును వాకిలుంగల్గి ఇద్దరు ముగ్గురు ఆండ్రుగల్గి పై పిల్లలు జల్లలుంగల్గి వెక్కసమైనట్టి కుటుంబ భారమున్ ఏదలేక పలవించెడు దైవత కోటి నా మరల్ మెల్లగా ఆలకించి లవలేశము ముక్తి నొసంగ నేర్చునే అన్నాడు. మనకున్న లక్షణాలే దేవుళ్ళకి అంటగట్టి కొన్ని విషయాల్లో మాత్రం ఆయన మనకంటే చాలా గొప్పవాడని చెప్పడానికి ఎక్కడెక్కడి నుంచో అరువు తెచ్చుకున్న పదాలు ఉపయోగించి దేవుణ్ణి ఘనపరచడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అవునో కాదో ఒక్కసారి ఆలోచించండి.